Mister one seventy nine కి సుస్వాగతం.
అందరికీ నమస్కారం. మీ శాలరీ స్లిప్లో ఎప్పుడైనా గ్రాట్యుటీ అనే పదాన్ని గమనించారా? చాలామంది చూసే ఉంటారు. కానీ అది కేవలం ఓ పదం కాదు, అది మన డబ్బు, మన హక్కు. సో ఈ రోజు మనం ఈ ముఖ్యమైన ఫైనాన్షియల్ బెనిఫిట్ గురించి అన్ని అంటే అన్ని వివరంగా తెలుసుకోబోతున్నాం.
చాలామంది ఉద్యోగులకు వాళ్ళ శాలరీ ప్యాకేజ్లో ఈ గ్రాట్యుటీ అనే మాట కనిపిస్తూ ఉంటుంది. కానీ దాని అసలు అర్థమేంటి? అది మన చేతికి ఎప్పుడొస్తుంది? అసలు ఎలా వస్తుంది? రండి, ఇప్పుడు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం.
అస్సలు మనం ఇప్పుడు ఈ గ్రాట్యుటీ గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఎందుకంటే ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త చెప్పింది. దీనిమీద ఉన్న పన్ను మినహాయింపు పరిమితిని పది లక్షల నుండి ఏకంగా ఇరవై లక్షల రూపాయలకు పెంచాలని ప్రతిపాదన పెట్టింది. ఇది నిజంగా లక్షలాది ఉద్యోగులకు చాలా మంచి విషయం.
ఈ టాపిక్ను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఒక ఐదు ముఖ్యమైన విషయాల గురించి చర్చిద్దాం. ఫస్ట్, గ్రాట్యుటీ అంటే ఏంటి? నెక్స్ట్, ఇది ఎవరికొస్తుంది? దాని తర్వాత దాన్ని ఎలా లెక్కిస్తారో. మరి పన్ను సంగతేంటి? చివరిగా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన కొన్ని కీలకమైన పాయింట్స్ ఏంటో చూద్దాం. ఓకే, మొదటి భాగంలోకి వెళ్దాం. గ్రాట్యుటీ, ఇది మన డబ్బు, మన హక్కు. అసలు ఈ పదానికి అర్థమేంటి? చాలామంది దీన్ని ఒక బోనస్ లాంటిదే అనుకుంటారు, కానీ ఇది అంతకంటే చాలా ఎక్కువ. చట్టం ప్రకారం చెప్పాలంటే Payment of Gratuity Act nineteen seventy two అని ఒకటుంది. దాని ప్రకారం పది మంది కన్నా ఎక్కువ ఉద్యోగులున్న ఏ సంస్థైనా తమ దగ్గర పనిచేసిన ఉద్యోగుల సేవలకు గుర్తింపుగా ఇచ్చే ఒక నగదు ప్రయోజనమే ఈ గ్రాట్యుటీ. సింపుల్గా చెప్పాలంటే మనం ఇన్నేళ్లు చేసిన పనికి ఆ సంస్థ మనకిచ్చే ఒక thank you gift లాంటిదన్నమాట.
సరే, గ్రాట్యుటీ అంటే ఏంటో మనకొక ఐడియా వచ్చింది. కానీ ఇది అందరికీ వస్తుందా అంటే రాదు. దీనికి అర్హత సాధించాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. గ్రాట్యుటీకి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన నంబర్ ఇది, ఐదు. అవును, ఒకే సంస్థలో కనీసం ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా పనిచేసి ఉండాలి. ఈ ఐదేళ్ల నియమం చాలా చాలా కీలకం.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ రూలుంది, అదే రౌండింగ్ ఆఫ్. అంటే మీ సర్వీస్ చివరి సంవత్సరంలో మీరు ఆరు నెలల కంటే ఒక్కరోజు ఎక్కువ పనిచేసినా దాన్ని ఒక పూర్తి సంవత్సరంగానే లెక్కిస్తారు. ఉదాహరణకు మీరు ఏడు సంవత్సరాల ఏడు నెలలు పనిచేశారనుకోండి, గ్రాట్యుటీ లెక్కించేటప్పుడు మీ సర్వీస్ను ఎనిమిది సంవత్సరాలుగా తీసుకుంటారన్నమాట.
మరి ఒకవేళ ఐదేళ్ల సర్వీస్ పూర్తి కాకుండానే ఉద్యోగం మానేస్తే పరిస్థితి ఏంటి? అప్పుడు గ్రాట్యుటీ వస్తుందా రాదా? ఇది చాలామందికొచ్చే ఒక కామన్ డౌట్. దీనికి చట్టంలో ఒక స్పష్టమైన మినహాయింపు ఇచ్చారు. ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండగా చనిపోతే అప్పుడు ఈ ఐదేళ్ల కనీస సర్వీస్ రూల్ అస్సలు వర్తించదు. గ్రాట్యుటీ డబ్బును వాళ్ల నామినీకి లేదా చట్టబద్ధమైన వారసులకు అందచేస్తారు. ఓకే, మీకు అర్హత ఉందని తెలిసింది. ఇప్పుడు అందరి మైండ్లో వచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, నాకు ఎంత డబ్బు వస్తుంది అని. ఆ అమౌంట్ని ఎలా లెక్కిస్తారో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక సింపుల్ ఫార్ములా ఉంది.
గ్రాట్యుటీని లెక్కించే ఫార్ములా ఇదే. దీన్ని మూడు భాగాలుగా చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్, మన లాస్ట్ శాలరీని తీసుకోవాలి. దాన్ని ఫిఫ్టీన్ బై ట్వంటీ సిక్స్తో మల్టిప్లై చేసి ఆ వచ్చిన మొత్తాన్ని మనం ఎన్ని సంవత్సరాలు పనిచేశామో ఆ నంబర్తో మల్టిప్లై చేయాలి. అంతే.
దీన్ని మూడు సింపుల్ స్టెప్స్లో మీరే లెక్కించుకోవచ్చు. స్టెప్ వన్, మీ చివరి నెల జీతంలో బేసిక్ పే మరియు డియర్నెస్ అలవెన్స్ అంటే డిఏ ఈ రెండింటినీ కలపాలి. స్టెప్ టూ, మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు పనిచేశారో లెక్కించాలి. ఆ రౌండింగ్ రూల్ గుర్తుంచుకోండి. స్టెప్ త్రీ, ఇప్పుడు ఆ శాలరీ అమౌంట్ని, సంవత్సరాలని, ఇంకా ఫిఫ్టీన్ బై ట్వంటీ సిక్స్ని మూడింటిని కలిపి మల్టిప్లై చేయండి. అంతే, మీ గ్రాట్యుటీ ఎంతొచ్చేస్తుందో తెలిసిపోతుంది. అసలు ఈ ఫార్మ్యులాలో పదిహేను బై ఇరవై ఆరు అనేదే ఎందుకుంది అనే డౌట్ మీకు రావచ్చు కదా. దానికొక లాజిక్ ఉంది. చట్టం ప్రకారం మనం పనిచేసిన ప్రతి సంవత్సరానికి పదిహేను రోజుల జీతాన్ని గ్రాట్యుటీగా ఇవ్వాలి. అయితే లెక్కింపు కోసం నెలలో ఆదివారాలు తీసేసి పనిదినాలను ఇరవై ఆరు రోజులుగా పరిగణిస్తారు. అందుకే పదిహేను రోజుల జీతాన్ని ఇరవై ఆరు పనిదినాలతో భాగిస్తారనమాట.
మనకొచ్చే డబ్బుపై పన్ను ఉంటుందా లేదా అనేది ఎప్పుడూ ముఖ్యమైన విషయమే కదా. మరి ఈ గ్రాట్యుటీ మొత్తం మీద ట్యాక్స్ రూల్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
పన్ను విషయానికి వస్తే గవర్నమెంట్, ప్రైవేట్ ఉద్యోగులకు రూల్స్ కొంచెం వేరుగా ఉన్నాయి. మీరు ప్రభుత్వ ఉద్యోగి అయితే మీకు ఎంత గ్రాట్యుటీ వచ్చినా దానిమీద ఒక్క రూపాయి కూడా పన్ను కట్టక్కర్లేదు. అదే ప్రైవేట్ రంగ ఉద్యోగులకైతే ప్రస్తుతం పది లక్షల రూపాయల వరకు పన్ను మినహాయింపు ఉంది. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ లిమిట్ని ఇరవై లక్షలకు పెంచే ప్రతిపాదన ప్రస్తుతం పరిశీలనలో ఉంది.
ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణిస్తే వాళ్ల కుటుంబానికి అండగా ఉండే ఒక ముఖ్యమైన నియమమిది. వారి నామినీకి లేదా చట్టబద్ధమైన వారసులకు అందే గ్రాట్యుటీ మొత్తం మీద ఎలాంటి పన్ను విధించరు. అది పూర్తిగా ట్యాక్స్ ఫ్రీ అన్నమాట. ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా, వాటన్నింటినీ ఒక్కసారి ఫాస్ట్గా రివైజ్ చేసుకుందాం. ఇవి మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్స్.
ఒక క్విక్ రిమైండర్. పాయింట్ వన్, ఐదు ఏళ్ల సర్వీస్ తప్పనిసరి, కానీ మరణిస్తే ఈ రూల్ వర్తించదు. పాయింట్ టూ, లెక్కింపు కోసం fifteen by twenty six formula వాడుతారు. పాయింట్ త్రీ, గవర్నమెంట్, ప్రైవేట్ ఉద్యోగులకు ట్యాక్స్ రూల్స్ వేరుగా ఉంటాయి. ఫైనల్గా మీ హక్కు ఏంటంటే, మీరు ఉద్యోగం మానేసిన ముప్పై రోజుల్లోగా కంపెనీ మీకు గ్రాట్యుటీ డబ్బులు చెల్లించాలి. చూడండి, గ్రాట్యుటీ అనేది కేవలం ఒక నంబర్ కాదు. అది మనం సంవత్సరాల తరబడి చేసిన కష్టానికి దక్కే ప్రతిఫలం. ఈ డబ్బు మీ రిటైర్మెంట్ ప్లానింగ్లో, పిల్లల చదువులకు లేదా మీ ఇతర ఫైనాన్షియల్ గోల్స్ రీచ్ అవ్వడానికి ఒక ముఖ్యమైన సాధనంగా ఎలా ఉపయోగపడుతుందో ఆలోచించండి. మీ ఆర్థిక భవిష్యత్తుకు ఇదొక బలమైన పునాది వేస్తుంది.